హాయ్ అండి, నమస్తే. My beautiful family అంతా బాగున్నారు కదూ? మీ సుస్వరవాణీలు బాగుందండి. శరీరం బేషుగ్గా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. ఎప్పుడు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే మనసు ఒకటే సరిపోదు, శారీరక ఆరోగ్యం కూడా చాలా అవసరం. అందుకే ఇప్పుడు ఆరోగ్యంపై అందరికీ కాస్త శ్రద్ధ పెరిగిపోయిందని అనిపిస్తుంది. ఫలితంగా మన భోజనం ప్లేట్లో చాలా చాలా మార్పులు వచ్చేసాయి. ఇప్పుడు మనం తినేవన్నీ ఇడ్లీ, చపాతీ, దోశ, పూరి, బోండాలు లాంటివి కాదు. కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, పీచు పదార్థాలు. ముద్దపప్పు, ఆవకాయ, పులుసు, పచ్చడి స్థానంలో ఆరోగ్యంగా ఉండేందుకు, ఆరోగ్యం పాడైతే నిద్ర పట్టేందుకు, రక్తహీనత లేకుండా, తలనొప్పి రాకుండా, గుండెపోటు దరిచేయకుండా, క్యాన్సర్ కబళించకుండా అంటూ రకరకాల ఆహార పదార్థాలు వచ్చేసాయి. మనకు తెలియకుండానే మనం తినే కంచం రూపం మారిపోయింది. అందులో ఉండే పదార్థాలు కూడా మారిపోయాయి. మనం తినే భోజనం ప్లేటు వంటగది నుండి బయటకు వచ్చేసి చాలా రోజులైంది. తోపుడు బండ్లు, టిఫిన్ స్టాళ్ళు, హోటల్లో ఆహారం ఆరోగ్యం పేరుతో పెద్ద వ్యాపారమే జరుగుతుంది. ఇంట్లో అమ్మ అప్పుడప్పుడు కాసే సగ్గుబియ్యం జావ దగ్గర నుండి వేసవికాలం తరచూ తాగే రాగి జావ, జొన్న సంగటి, వర్షాకాలంలో వేడి వేడి సూపులు, శీతాకాలంలో రోగనిరోధక శక్తిని పెంచే పానీయాలు, సలాడ్లు, ఇలా ఎన్నో మార్కెట్లో ఆహారాన్ని అంతెత్తున కూర్చోబెట్టాయి. కోవిడ్ తర్వాత ఆహారం కొత్త కొత్త రూపాలతో మన ముందుకు వచ్చింది. ఇప్పుడు చాలామంది క్యాలరీల లెక్కలతో టిఫిన్లు, భోజనం, డిన్నర్ చేస్తున్నారు. ఉదయం నిద్ర లేవగానే వేడి వేడి చాయ్, కాఫీలకు బదులుగా ఔషధాలు, మరిగించిన వేడి నీళ్లు తీసుకుంటున్నారు. ఇక టిఫిన్ ప్లేట్లు పిల్లలకి ఒక రకం, పెద్దలకి మరో రకం, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఇంకో రకం. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషకాల పేరుతో మొలకెత్తిన గింజలు ఒకప్పటి ట్రెండ్. ఇప్పుడు మాత్రం ఓట్స్ జావలు, డ్రై ఫ్రూట్స్, రంగురంగుల పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, పచ్చివి, సగం ఉడకబెట్టినవి, వేళ్ళు, కాడలు, ఆకులు, పూలు, కాయలు, పళ్ళ రసాలు, కూరగాయల జ్యూసులు, జాబితా చాలా పెద్దగానే ఉంటుందండి. ఉదయం టిఫిన్ ప్లేట్లో మార్పులు వచ్చినట్టుగానే స్నాక్స్ కూడా వేగంగా మారిపోయాయి. బంగాళదుంప చిప్సు, సమోసాలు, పకోడా, బజ్జీ, బోండా వంటి వాటితో మొదలై ఇప్పుడు తక్కువ క్యాలరీలు ఉండే ఆహార పదార్థాలు స్నాక్స్గా వచ్చేసాయి. పాశ్చాత్య ఆహారపు అలవాట్లు భారత కుటుంబాలను తాకి చాలా కాలమైంది. ఇక భోజనం ప్లేట్ సంగతి అయితే చెప్పాల్సిన పనే లేదు. ఉదయం, సాయంత్రం తేలికపాటి ఆహారం తీసుకుంటే మధ్యాహ్న భోజనంలో మాత్రం సంపూర్ణ పోషకాలు ఉండాల్సిందే అన్న నియమం వచ్చేసింది. ప్రోటీన్లు, విటమిన్లు ఎక్కువగా ఉన్న కూర, పీచు పదార్థాలు పుష్కలంగా లభించే వడ, బజ్జీ, బియ్యంతో సమానంగా కార్బోహైడ్రేట్లు అంటూ గోధుమలు, జొన్న, కొర్రలు, సామలు ఇలా చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలు, చివరిలో పెరుగు, పండు, స్వీట్తో భోజనం ముగిస్తున్నారు. ఇందులో ఆరోగ్యం కోసం తినే ప్లేటు, అనారోగ్యంగా ఉన్నవారి కోసం మరొక ప్లేటు, పిల్లల లంచ్ క్యారేజీలో ఇంకో రకం ఉంటున్నాయి. డిన్నర్పై ఇప్పుడు మనకి విపరీతమైన శ్రద్ధ పెరిగిపోయింది. రాత్రి వేళ మితాహారం తినడం మంచిదన్న అలవాటు బాగా వంట పట్టించుకున్నాం. భోజనం బదులుగా రకరకాల టిఫిన్లు డిన్నర్ని ఆక్రమించాయి. ఇప్పుడు బయట టిఫిన్ స్టాల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయంటే ఇదే కారణం మరి. అంతెందుకు, విందులు వినోదాల్లో కూడా టిఫిన్ చేసేవారి కోసం ప్రత్యేక కౌంటర్లు కూడా పెట్టిస్తున్నారు కదా. అంతేకాదండోయ్, తినే తిండే కాదు, అది తీసుకునే సమయం కూడా ఇప్పుడు బాగా మారిపోయింది. నిర్దిష్ట సమయంలో తింటేనే తిన్నది వంటబడుతుందని, రోగాలు రాకుండా ఉంటాయని చెప్తున్నారు. ఇలా మారుతున్న మన ఆహారపు అలవాట్లతో ఆరోగ్యం పేరుతో పెద్ద పెద్ద ఆహార వ్యాపారాలే జరుగుతున్నాయన్నది నిజం కదా. దాని ఫలితంగా ఆయా ఆహార ఉత్పత్తుల ధరలకి రెక్కలు వచ్చి సామాన్యులకి అందుబాటులో లేవన్నది కూడా నిజమే. ఆరోగ్యంగా ఉంటేనే బతుకు బండి సాఫీగా సాగుతుందని మనకు తెలుసు. కానీ ప్రస్తుత కాలంలో హడావిడి జీవితాలకి రుచికే ప్రాధాన్యత ఇస్తున్నాం. అయితే రుచికరమైన ఆకర్షణీయమైన ఆహారానికి అలవాటు పడుతూ ఆరోగ్యానికి దూరం అవుతున్నామనే సంగతి మర్చిపోతున్నామేమో అనిపిస్తుంటుంది. ఇలా మారుతున్న మన ఆహారపు అలవాట్లతో ఆరోగ్యం పేరుతో మన చుట్టూ పెద్ద పెద్ద ఆహార వ్యాపారాలు జరుగుతున్నాయన్నది మాత్రం నిజం. వాటి ఫలితంగా ఆయా ఆహార ఉత్పత్తుల ధరలకి రెక్కలొచ్చి సామాన్యులకి అందుబాటులో లేవన్నది కూడా నిజమే కదా. వివిధ రుచులతో కూడిన అనేక రకాల ఆహారాలు బయట ఎక్కడైనా దొరుకుతాయి. అలా అని ఎంత ఖర్చు చేసినా ఆరోగ్యం మాత్రం దొరకదు కదా. ఎటువంటి ఆహారం తినాలి, వేటికి దూరంగా ఉండాలి, ఎంత తినాలి అనేది మన మనసులోనూ మన చేతిలోనూ ఉన్న పనే కదా. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.